ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కి స్వాగతం మనుబోలు మండల కేంద్రంలోని వైద్యాధికారి మీడియాతో మాట్లాడుతూ ఊపిరితిత్తులకు వచ్చి ప్రాణాలు తీసే వ్యాధుల్లో నిమోనియా ఒకటని ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ గేయా పూజిత అన్నారు ప్రపంచ నిమోనియా డే సందర్భంగా ఆమె మంగళవారం ఆశా వాలంటీర్లకు వ్యాధిపై అవగాహన కల్పించారు ఆమె మాట్లాడుతూ వ్యాధి అన్ని వయసుల వారికి వస్తుందని ముఖ్యంగా ఐదేళ్లలోపు పిల్లలు అరవై దాటిన వారిలో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఈ వ్యాధి బారిన పడుతున్నారని అన్నారు దగ్గు కళ్ళే పడడం కళ్ళే పసుపు లేదా పచ్చగా ఉండడం దగ్గినప్పుడు రక్తం పడ్డం ఆయాసం అలసట ఛాతీలో నొప్పి ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉండడం జ్వరం చలి వణుకు ఉండడం తలనొప్పి కండ్రాలు నొప్పులు చెమటలు పట్టడం గుండె వేగంగా కొట్టుకోవడం లేదా తక్కువగా కొట్టుకోవడం వికారం వాంతులు విరోచనాలు పిల్లలు పాలు తాగలేకపోవడం తదితర లక్షణాలు వ్యాధి సోకిన వారు కనిపిస్తాయని వివరించారు నిమోనియా వ్యాధికి ముందస్తుగానే టీకాలు వ్యాక్సిన్లు వేయించుకోవాలన్నారు దగ్గరలోని ప్రభుత్వ వైద్యాలలో టీకాలను ఉచితంగా చేస్తారని ఆశా వాలంటీర్లు ఇంటింటికి తిరిగి బాధితులను గుర్తించాలని ఆమె వెంట సీహెచ్ఓ

దీంట్లో మనకి ఊపిరి తిప్పిన వ్యాధి అంటే జ్వరము జలుబు దగ్గు ఊపిరి పీల్చుకోవడం ఇబ్బందిగా ఉండేవారు పిల్లలు రెండు నెలల నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకి ప్రతిరోజు ఆశా కార్యకర్త ఇంటికి వెళ్ళి చెక్ చేస్తారు చెక్ చేసేటప్పుడు అందరూ కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే వెంటనే ఆ ఆశా కార్యకర్తకి చెప్పాలి మనం చూసుకోవాల్సిన వ్యాధి లక్షణాలు మెయిన్గా ఏంటంటే దగ్గు రెండు వారాల కంటే ఎక్కువగా ఉండడము రొమ్ము ఎగ్రేసుకోవడము ఊపిరి పీల్చుకోవడం శ్వాస రేటు ఎస్పిరేటరీ రేటు యాభై కంటే సంవత్సరం లోపల పిల్లలకైతే యాభై కంటే ఎక్కువగా ఉండడం సంవత్సరం పైన పిల్లలకైతే నలభై కంటే ఎక్కువగా ఉండడము జ్వరం హై ఫీవర్గా ఉండడము తగ్గకుండా టాబ్లెట్స్ వేసుకున్నా లేకపోతే సిరప్ వేసినా తగ్గిపోకుండా ఉండడం తర్వాత ఫిక్స్ రావడము లేకపోతే ఏమి తిన్నా వామిటింగ్ చేసుకోవడము చిన్నపిల్లలైతే పాలు తాగే పిల్లలు అయితే పాలు సరిగ్గా తీసుకోకపోవడము లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉంది అంటే వెంటనే ఆశాకాలకి తెలియజేసి చేసి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలని కోరుతున్నాను ఈ కాలం నవంబర్ పన్నెండు వరల్డ్ న్యూమోనియా డే సందర్భంగా సాన్స్ ప్రోగ్రాము రెండున్నర నెలల పాటు జరుగు మూడున్నర నెలల పాటు జరుగు జరగడం జరుగుతుంది అంటే నవంబర్ పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది దీంట్లో ఏ పిల్లలకు కూడా నిమోనియా వ్యాధి వలన సిబిఆర్టీ కాంప్లికేషన్స్ ఏమి రాకుండా చనిపోవడం జరగకుండా ఉండడానికి అందరూ ఆరోగ్యకర్తలు అందరూ హెల్త్ వర్కర్స్ కృషి చేస్తాం